సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మొన్న Hi guys, welcome back to my YouTube channel Reddy gari vlogs. ఈరోజు అయితే మా ఊర్లో సీతారాముల వారి కళ్యాణం అయితే చేస్తున్నాం. సో అందుకోసం ముందుగా మనం అయితే డెకరేషన్ అన్నీ చేస్తున్నారు వీళ్ళు వచ్చి. సో ఇవే సీతారాముల వారి విగ్రహాలు. సో డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత పైన పంచ తీసేసి ఫేస్ అన్నీ చూపిస్తారు అనమాట, అలంకరణ అంతా చేసేసిన తర్వాత. సో ఇవన్నీ పూలు డెకరేషన్కి, ట్రాలీలో డెకరేషన్ కానీ స్టేజ్ మీద డెకరేషన్ కానీ. సో ఇదే రాముల వారి టెంపుల్ అయితే. సో ఈ అన్న వాళ్ళు బాగా ప్రాక్టీస్ కాబట్టి చకచకా కట్టేస్తున్నారు పూలు అవన్నీ. ముందర టెంకాయ ఆకులతో పందిరేసేసి ఇదే మన స్టేజ్. ఇక్కడే సీతారాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది నైట్కి. సో ఇదే మా గ్యాంగ్ అంతా చూసారుగా, చిన్న పెద్ద తేడా లేకుండా అంతా కలిసిమెలిసి అన్నిట్లో పాల్గొంటారు అనమాట మా ఊర్లో. సో మీ ఊర్లో కూడా అలాగే ఉంటారా? కామెంట్ చేయండి. ఈ అన్న వాళ్ళు గడ్డి లాంటిది ఒకటి స్పాంజీలు గుచ్చుతున్నారు కదా, అదేందో నాకు తెలీదు. ఇదైతే ట్రాలీలో పెట్టి పూలతో డెకరేషన్ చేస్తారు. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డెకరేషన్ అయితే కనిపిస్తుంది మీకు. ఇగో మా ఊర్లో ఎంతమంది పిల్లకాయలు ఉన్నారు, ఎందుకు వచ్చారు అనుకుంటున్నారా? పని అంతా అయిపోయిన తర్వాత ధనసప్పులు దాడడానికి వస్తారు వీళ్ళు, పని ఏం చేయరు. ధనసప్పులు అయితే పసిగట్టి వచ్చేస్తారు. వీడియోలు ఎంత ఎక్కువ చేస్తుందని వీడియో కట్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇది ట్రాలీలో కొయ్యలన్నీ కట్టుకున్నారు కదా నైట్ డెకరేషన్కి. ఇక్కడ రాముల వారిది పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ విగ్రహాలు అనేటివి ట్రాలీలో పెట్టేస్తారు, ఊరంతా ఊరేగిస్తారు అనమాట. వీడియో అయితే ఇంకా 2 పార్ట్లు ఉంది, నెక్స్ట్ 2 పార్ట్లు మిస్ అవ్వకండి, ఎందుకంటే నైట్ డీజే అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత వసంతాలు వాటర్ అయిపోసుకుంటాం కదా, సో అది ఉంది రచ్చ రచ్చ ఇంకా.
అసలు మా సేపు కూర్చుంటాడు రెడీగా.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం విష్ణు గురుదేవో మహేశ్వరః. గణపతి దగ్గర వేసి ఇద్దరు కూడా నమస్కారం చేసుకోండమ్మా.
అడ్రా పాప ఎట్రా అడ్రా పాప
స్వామివారి నెత్తి మీద వేయకూడదు, పాదాల దగ్గర వేయాలి, సరేనా?
ఓం దేవం వాచమజలేం దేవాస్తాం విశ్వరావాహవస్వావదంతే తానామంత్రైషమోద్యం దహానాధేనర్వాయ స్వాంతపుష్టవైదో అయం మహాత్త సుమహాత్తమస్తో యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయా సంసృణా తుంసాం సర్వదా దేవంగళం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వమహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం త్రిరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మ అక్షంతలు తీసుకొని 8 సార్లుగా వెయ్యాలి, రెండు రెండు. అర్థమైందా? అందకపోతే దగ్గరికి పెట్టుకోండి అట్లా. ఓం త్రైలక్ష్మీనారాయణాభ్యామః ఉమామహేశ్వరాభ్యామః వాణీజగమాభ్యామః సజీవృందాభ్యామః అరుంధమే వైష్టాభ్యా నమః శ్రీ సీతారామాభ్యా నమః ఇష్టదేవతాభ్యో నమః కులదేవతాభ్యో నమః గ్రామదేవతాభ్యో నమః సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వీరవిదేభ్యో నమో నమః. ఓం అపవిత్రో
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం కేశవాయ నమః, ఓం నారాయణ స్వాహ, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ స్వాహ, ఓం మాధవాయ నమః, ఓం గోవింద.
మూడు సార్లు తీసుకోండి. కార్యక్రమం ఇద్దరు కూడా చేతుల్లో తీసుకోండి, పట్టుకోండి. ఇదిగో నువ్వు కూడా తీసుకున్నాను. ఓం లక్ష్మీశోభువనత్రయాని వసదా దేవాన్ మనుష్యారగాం సంస్థాతం. మరి ఈరోజు ఎవరైతే పీటల మీద కూర్చున్నారో దంపతులు, వారు స్వామివారికి అమ్మవారికి మీ యొక్క గ్రామం తరఫున స్వామివారికి అమ్మ అక్కడ పెట్టుకో. 9 రోజులు వివాహాలు జరుగుతూ ఉండేవి. నాయన ఇన్ని రోజులు చేయలేము అని చెప్పేసి ఓపిక లేక రాను రాను అట్ట తట్టారు. కాస్త 5 రోజుల్లోకి వచ్చేసింది. అవునా? 5 రోజులు కూడా కొన్ని రోజులు చేసి 5 రోజులు చేసిన తర్వాత అబ్బో ఇప్పటికే చుట్టాలు చాలా మంది వస్తున్నారు, వీళ్ళందరికీ పెట్టలేకపోతున్నాము, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పి గట్టిగా గుద్దు గుద్దారు. ఒక రోజులోకి వచ్చింది. అవునా? ఇప్పుడు ఒక రోజులో ఉన్నటువంటి పెళ్లి గంటలోకి వచ్చింది. ఏమ్మా, అవునా కాదా? వాస్తవంగా మెట్టెలు ఎప్పుడు పెట్టుకుంటారమ్మా?
మెట్లు కదా 3, 4 ఎప్పుడు పెట్టుకుంటారు?
ఆడపిల్లకి మెట్టెలు పెట్టాలి అంటే మెడలో మాంగళ్య ధారణ జరగాలి. జరిగినప్పుడు మేనమామ వచ్చి, నేను చెప్తా ఇను, నీ అనుమానం నాకు అర్థమైంది, నేను చెప్తున్నా ఇను మొత్తం వింటే నీకు అర్థమవుతుంది.
చేయి కదిలిపోతుంది.
మేనమామ వచ్చి తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు మేనమామ, అవునా కాదా? అమ్మా నువ్వు మెట్టినింటికి వెళ్తున్నావు, మెట్టినింటో నువ్వు అడుగు పెట్టినటువంటి వేళా విశేషం, పిల్లా పాపలతో ధనధాన్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని చెప్పి అప్పుడు మెట్టె పెడతాడు మేనమామ వచ్చి. ఎప్పుడు? వివాహమైపోయి తలంబ్రాలు అయిపోయిన తర్వాత. ఈరోజు ఏం చేస్తున్నారు? బాసికం కూడా రూమ్లోనే కట్టేసుకుంటున్నారు. కనీసం దానికి పూజ కూడా ఏం లేదు, అవునా కాదా? వాస్తవం ఉంది, పూజ దానికి ఉంది, కట్టాలి. మెట్టెలు కూడా రూమ్లోనే పెట్టేసుకుంటున్నారు. అంటే 9 రోజులు పెళ్లి గంటలోకి వచ్చింది కదా, గంటలో ఎంతసేపట్లోకి వస్తుందో ఇప్పుడు చెప్తా. ఇక మీరు చేసేది ఏంది? మండపం మీదకి వచ్చేసి కంకణాలు, అంటే మన భాషలో రక్షాబంధనాలు కట్టుకోవటం, జీలకర్ర బెల్లం పెట్టడం, మాంగళ్య ధారణ. రాను రాను ఎట్టుంది అంటే రోజుల్లో ఈ మూడు కూడా లోపలే చేసుకొని బయటకు వచ్చేస్తే 2 అక్షంతలు వేస్తారు, 5 నిమిషాల్లో అయిపోతుంది పెళ్ళి. అర్థమైందా? వాస్తవంగా తలంబ్రాల వస్త్రాలు అనేటువంటివి స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఈ యొక్క వస్త్రాలు చదివిస్తే దీన్ని తలంబ్రాల వస్త్రాలు అంటారు. అర్థమైందా? ఈ వస్త్రాలు కట్టుకొని వచ్చిన తర్వాతే మాంగళ్య ధారణ చేయాలి. కాబట్టి ఈ రోజు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈ రోజు పీటల మీద కూర్చున్నటువంటి దంపతులు గ్రామము తరఫున అశోక్ శిరీష దంపతులు స్వామివారికి అమ్మవారికి నమస్కరించి చదివిస్తుంది పట్టు వస్త్రములు. నైనా తీసుకొని స్వామివారి అమ్మవారి పాదాల దగ్గర ఎవరి వాళ్ళకి పెట్టేసి పల్లెల నుంచి తీసి ఓం ద్రవంతే రాజా వరుణో ద్రవంతే వా బృహస్పతి ద్రవంత ఇంద్ర సాజ్ఞస్య రాష్ట్రం ధారైదాం ద్రవం ద్రవం మయం మహార్తమస్తో. తదుపరి మాంగళ్య పూజ. అమ్మ అక్షింతలు తీసుకొని పూజ చేయండి అన్న. ఓం మాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ఆపోహిష్టామయో హస్తానోదే ధాత్రా మహిరణాచక్షుషయోః సవమోర్వః తస్య భార్యవేహ తస్మాంగవామశక్ష్యాయనోలాభో వాజనేధాం శుద్ధోదకస్నానం సమర్పయామి.
ఔషధీరమాతరః
ఆప్యాయ సుసమేతురే విశ్వరస్వామప్రయం భవావాయస సంగతే ఇది క్షీరేణ స్నానం సమర్పయామి. దధిక్రావణ్ణాకాశం జిష్టారస్య వాజినః సురవిరావకః కరద ప్రాణాయకం చిదార్యదో ఇది దధి స్నానం సమర్పయామి. శుక్రవసీ జ్యోతిరసీ తేజోసీ సవిదాత్మనః త్వచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఇది ఆజ్నేన స్నానం సమర్పయామి. తదంగ శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధద్వారాంధ్రాదశ్యామి చ పుష్టాకరీషీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహాపయే శ్రియం శ్రీగంధాంధారయామి.
బాగా తీసుకోండి, బాగా తీసుకొని వేయండి.
నన్న బాగా
పసుపు బాగా దండిగా తీసుకోండి.
చేతి నిండా తీసుకొని వెయ్యమ్మా, మాంగళ్యాల మీద కదా బాగా.
తీసుకొని మాంగళ్యం మీద వేయండి. బాగా వేయండి.
గంధద్వారాంధ్రాదర్శ్యామి చ పుష్టాకరీషీశ్వరేకం సర్వభూతానాం తామిహాపయే శ్రియం శ్రీగంధాంధారయామి. ఆయనే ఆయనే దౌర్వారోహంత పుష్పణైః హరదాచ్య పుండరీకార సముద్రస్య గుహాయినే గంధస్యోపరి అలంకరణార్థం కుంకుమలేపనం సమర్పయామి.
కుంకుమ
పుష్పాణీన్ పూజయామి. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత హితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూతే నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచే నమః, ఓం వాచిన్యే నమః, ఓం పద్మన్యే నమః, ఓం పద్మన్యే నమః, ఓం సుజాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవార్తే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దీప్తే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనుగ్రహాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, బుద్ధాయ నమః, అనుగ్రహాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, ధర్మనిలయాయ నమః, ఓం కరుణాన్యే నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తే నమః, ఓం పద్మక్షే నమః, ఓం పద్మసుందరాయ నమః, పద్మాద్భాయ నమః, పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మన్యే నమః, ఓం పద్మగ్రంథే నమః, ఓం పుణ్యగ్రంథే నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వర్యే నమః, ఓం
మాంగళ్యదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షరాం సమర్పయామి. అధ ధూపం. ఇద్దరు పట్టుకొని తిప్పండి అన్న. ధూపం వనస్పత్యర్వాదివ్యేలానాగంధైర్మాంగళ్యం
సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యత.
గ్రామయామి. ఇది నైవేద్యం. ఓం భూర్భువః స్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అతం తత్తేన పరిషించామి. అమృతమస్తు అమృతామస్తు స్వాహ. మాంగళ్యదేవతాభ్యో నమః. సత్యస్కారధామాంగళ్యవసనైద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ పరబ్రహ్మణే స్వాహ.
స్వహ మధ్యే మధ్యే పాణిం
మధ్యే మధ్యే సర్వ సర్వేభ్యో నమస్తే.
అంధకర్పూర ఉత్తర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ముఖే శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయేతో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద,
గోవింద గోవింద, జానకీ వల్లభ గోవింద గోవింద, సీతారమణ గోవింద గోవింద, అక్రోధ వరద గోవింద గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద గోవింద.
తర్వాత చేసేటువంటి ఘట్టం ఆసన్నమైంది. ఆ మాంగళ్యం కట్టేటప్పుడు మానవులు మనం ఏమని చెప్పుకుంటారు నాయన మంత్రము? మాంగళ్యం తంతునానేనా మమ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. అంటే మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున అంటే ఒక పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె మెడలో తాళి కట్టేటప్పుడు ఏం చెప్తాడు? మమ ఇద్దరము కూడా కలిసి సహజీవనం చెయ్యాలంటే నీ మెడలో ఈ మూడు ముళ్ళు నేను వెయ్యాలి. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే బధ్నామి అంటే కంఠం అంటే మెడ, బధ్నామి మూడు ముళ్ళు వేస్తున్నాం. అవునా? మూడేసాడా రెండే వేసాడా? మూడేసాడా? రైట్. కంటే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం అంటే నూరేళ్ల పాటు ఇద్దరం కూడా కలిసి సహజీవనం సాగించాలి కాబట్టి నేను నీ మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాను అని చెప్పి మనం చెప్పుకుంటాం. కానీ ఆ రామచంద్రమూర్తి సీతమ్మ వారికి మెడలో మూడు ముళ్ళు వేసేటప్పుడు ఏం చేశాడు? మాంగళ్యం తంతునా నేనా జన జీవన హేతునా. తల్లి సీతమ్మ తల్లి, మనిద్దరం సుఖంగా సంతోషంగా ఉండాలని మెడలో నేను మూడు ముళ్ళు వేయట్లేదు. జనజీవన హేతున అంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి జనాలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలంటే రాక్షస సంహరణ జరగాలి, అంటే రావణాసురుడి యొక్క వధ జరగాలి. అవునా కాదా? ఆ యొక్క ఘట్టం జరగాలి అంటే సీతమ్మ వారి యొక్క మెడలో మూడు ముళ్ళు వెయ్యాలి. వేయకపోతే ఆ ఘట్టం జరగదు. జరగకపోతే జనాలు సుఖంగా సంతోషంగా ఉండరు. కాబట్టి జనాల కోసం నేను నీ మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాను అని చెప్పేసి ఆ స్వామివారు ఆ యొక్క అమ్మవారి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు ఆ రోజున. అర్థమైందా? అది మొదలుకొని ఈ రోజు వరకు కూడా నవమి రోజున ఎవ్వరు కూడా ముహూర్తాలు పెట్టుకోరు. అంటే ఆ ముహూర్తం దేని గురించి పెట్టారు వశిష్ఠులు? రాక్షస సంహరణ కోసం పెట్టారు. కానీ వీరిద్దరు కలిసి ఉంటారు, వాళ్ళు సుఖపడ్డది కూడా లేదు పాపం. అవునా కాదా? అందుకని స్వామివారి అమ్మవారి మెడలో ఈ యొక్క సుముహూర్తాన మాంగళ్యధారణ చేసేటువంటి ఘట్టం ఆసన్నమైంది. నాయన భజంత్రీలు వాయించండి నాయన, నన్ను బొట్టు పెట్టుకొని నువ్వు కాస్త కుంకుమ తీసుకొని.
హారతి తీసుకున్న తర్వాత స్వామివారి అమ్మవారికి అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని
ఏందంట ఏందంట ఏందంటారా ఏందంట?
అందరూ కూడా అమ్మా దయచేసి కళ్యాణం అయిపోయిన తర్వాత ఎవరైనా స్వామివారికి అమ్మవారికి చదివించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ యొక్క డబ్బులు మీ గ్రామంలో ఎవరైతే ఉన్నారో ఇక్కడ పిల్లలు ఎవరో ఒకళ్ళు కూర్చుంటారో వారికి చదివింపులు ఇచ్చి అందరూ కూడా పైకెక్కి స్వామివారికి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇక్కడ ఏవైతే తలంబ్రాల బియ్యం ఉన్నాయో ఇవి మన ఇంట్లో ఎవరైనా పిల్లలకి వివాహం కాకపోయినా చిడుముళ్ళుగా ఉన్నా ఏమైనా ఇబ్బందికరంగా ఉన్నా ఈ అక్షంతలు శిరస్సు మీద వేసుకుంటే చాలా మంచిది. అందరు కూడా వచ్చి తలా కాసిని అవి పప్పులు కావు ఎక్కువ తీసుకోవటానికి అందరికీ కూడా కావాలి, అవునా కాదా? అందుకని తలా 4 అక్షంతలు తీసుకొని అందరు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. భారతి ఏకదైజమానాయుస్తేజో దదాతి ఆనందకర్పూర ఉత్తరణీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయేతో. అందరు కూడా హారతి తీసుకోండి అమ్మా. కిందకి దిగినాయన. ఓం ధారా పురస్తాజముదాజహారాచక్రప్రవిద్వాంగతిరస్రః తమేవం విజ్ఞానం హృదయ భవతి నాణ్యపన్యాయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వద.
సార్ మన కార్యకర్తలు పిలవండి, తలా రూపాయి ఇస్తాడా?
ఇదో రాండిరా. ఏ స్కాన్ చేసే వాళ్ళు చేయండి.
తప్పు అవుతారేమో మైకులు చెప్పండి.
స్కాన్ చేసే
మా కార్యకర్తలు ఏడ తీసుకున్నాను రా.
భక్తమహాశయుల విజ్ఞప్తి, ఇక్కడ చదివింపుల కార్యక్రమం జరుగుతుంది.